హలో అండి, welcome back to Maharvee Sam vlogs. నేనైతే బండి గురిగకాయల కర్రీ ప్రాసెసింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే వాటిని టూ త్రీ టైమ్స్ వాటర్లో మంచిగా వాష్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే బాయిల్ చేయనివ్వాలండి. మనమైతే స్పూన్తో చెక్ చేయాలి పైన పీల్ ఈజీగా వస్తుందా లేదా అని. ఆ తర్వాత పక్కన పెట్టేసి మంచిగా పీల్ అవుట్ తీసేసి లోపల ఇట్లా గుజ్జులాగా ఉంటుంది వైట్గా, అది మొత్తం తీసేసి ఇలా వక్కల్ని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ఆ పీసెస్ని ఆయిల్లో డైరెక్ట్ వేసి సాల్ట్ వేసి మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. మళ్ళీ తర్వాత ఆనియన్స్ వేసేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి మొత్తము. ఆ తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా కారము, ధనియాల పౌడరు, మెంతి పౌడరు ఇవన్నీ వేసేసి ఒక వన్ మినిట్ అయితే మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపులుసు అయితే వేసేసుకోవాలండి. చింతపులుసు కొంచెం ఎక్కువనే పడుతుంది దీంట్లో, ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది. ఇది కాకరకాయ లాగా చేదు ఉండదు, బట్ ఇదో రకమైన చేదు ఉంటుంది. బట్ ఓవరాల్గా టేస్ట్ అయితే బాగుంటుంది. తింటూ ఉంటే చేదున్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది. లాస్ట్కి అయితే ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత గరం మసాలా వేసేసుకున్నాను. ఇలా ఆయిల్ పైనకి వచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇలా హై ఫ్లేమ్లో అయితే ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. అంతేనండి, సింపుల్. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి.